హాయ్ అండి, welcome to my channel. A P పెన్షనర్లకు భారీ నష్టం అండి. ముఖ్యంగా జీవో నెంబర్ ముప్పై ప్రకారం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ బా అంటే ఏక్యూపీలో భారీ తగ్గింపు అయితే జరిగింది. తెలంగాణతో పోలిస్తే యాభై శాతం పైగా తేడా అయితే ఉందండి. ఇప్పుడు ఇదొక అత్యంత ముఖ్యమైన విషయం గురించి అయితే మాట్లాడుకుందాం. ఏపీ పెన్షన్లకు సంబంధించిన జీవో నెంబర్ ముప్పై ప్రకారం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే తగ్గింపు జరిగిందండి. ఇదేం చిన్న విషయం అయితే కాదు, ఎందుకంటే ఇది నేరుగా లక్షలాది పెన్షనర్ల జీవిత ఆధారంపై ప్రభావం అయితే చూపనుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. పదకొండవ పిఆర్సీ అమలు సమయంలో ఏపీ ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో నెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు ప్రకారం పెన్షనర్లకు ఇవ్వబడే AQP పెన్షన్ని తగ్గించడం అయితే జరిగిందండి. ఈ తగ్గింపు వల్ల తెలంగాణతో పోలిస్తే ఏపీ పెన్షనర్లకు యాభై శాతం నుంచి నూట పద్నాలుగు శాతం వరకు కూడా తక్కువ పెన్షన్ అయితే పొందుతున్నారు ఏపీ పెన్షనర్లు. వయసు వారీగా తేడా వివరాలను అయితే తెలుసుకుందామండి. డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న పెన్షనర్లు ఏపీలో ఏడు శాతం AQP మాత్రమే వస్తుందండి. తెలంగాణలో పదహైదు శాతం అయితే AQP వస్తుంది. ఏపీలో నూట పద్నాలుగు శాతం తక్కువ అండి. ఇక డెబ్బై ఐదు సంవత్సరాల పెన్షనర్లకు ఏపీలో పన్నెండు శాతం, తెలంగాణలో ఇరవై శాతం అండి, సుమారు అరవై ఏడు శాతం తక్కువ. ఇక అదేవిధంగా ఎనభై సంవత్సరాల వయసు వారికి ఏపీలో ఇరవై శాతం, తెలంగాణలో ముప్పై శాతం అండి, యాభై శాతం తక్కువ. ఎనభై ఐదు సంవత్సరాల వయసు వారికి ఏపీలో ఇరవై ఐదు శాతం, తెలంగాణలో నలభై శాతం అయితే ఇస్తూ ఉన్నారు. తేడా అరవై శాతం తక్కువ అండి. తొంభై సంవత్సరాల వయసు వారికి ఏపీలో ముప్పై శాతం, తెలంగాణలో యాభై శాతం అండి, అరవై ఏడు శాతం తక్కువ. ఇక తొంభై ఐదు సంవత్సరాల వయసు వారికి ఏపీలో ముప్పై ఐదు శాతం, తెలంగాణలో అరవై శాతం అండి, డెబ్బై ఒక్క శాతం తక్కువ. ఇక వంద సంవత్సరాల వయసు వారికి ఏపీలో యాభై శాతం, తెలంగాణలో వంద శాతం అండి, తేడా వంద శాతం తక్కువ. ఇక ఈ తేడా వల్ల పెన్షన్లపై ప్రభావం ఏమిటో తెలుసుకుందామండి. ఈ తేడా వలన వృద్ధాప్య దశలో ఉన్న పెన్షనర్లు తమ వైద్య ఖర్చులు, మందులు, గృహ వ్యయాలు వంటి అనేక మౌలిక అవసరాలను నెరవేర్చుకోవటంలో తీవ్ర ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారండి. తెలంగాణలో పెన్షన్లు వృద్ధాప్యంలో ఆర్థిక భద్రతతో ఉంటే ఏపీ పెన్షన్లు మాత్రం ఆర్థిక కష్టాలతో జీవించాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు పెన్షన్ల డిమాండ్ వచ్చేసి ముఖ్యంగా ఏపీ పెన్షన్ సంఘాల నాయకులు స్పష్టం చేస్తున్నారండి, స్పష్టంగా చెబుతూ ఉన్నారు. జీవో నెంబర్ ముప్పై ద్వారా జరిగిన ఈ అన్యాయం వెంటనే సవరించాలి. తెలంగాణలో ఉన్న రేట్లని ప్రభుత్వం అంటే AQP సమానంగా పెంచాలని, అంటే తెలంగాణతో ఉన్నటువంటి రేట్లను సమానంగా ఏపీలో కూడా పెంచాలని ప్రభుత్వం దానికి సంబంధించిన తక్షణ చర్యలు తీసుకోవాలని వారు కోరుతూ ఉన్నారు. ఇక రివర్స్ పిఆర్సీ కారణంగా జరిగిన తప్పులని పరిశీలించి రికవరీ కూడా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఇక చాలామంది పెన్షనర్లు ముప్పై నలభై ఏళ్ల పాటు ప్రభుత్వ సేవలో నిబద్ధతగా పనిచేసి చివర్లో ఈ రకమైన అన్యాయం ఎదుర్కోవడం చాలా బాధాకరం అని అయితే పేర్కొంటున్నారండి. ఇక ప్రభుత్వం చేయాల్సినవి తెలంగాణ తరహాలో AQP శాతాన్ని పెంచడం, వృద్ధాప్య దశలో ఉన్న పెన్షనర్లకు వైద్య భద్రత ఇవ్వటం, రివర్స్ పిఆర్సీలో జరిగినటువంటి తప్పులను తిరిగి సరిదిద్దడం, పెన్షనర్లకు సముచిత గౌరవం, ఆర్థిక భద్రత కల్పించాలండి. చివరిగా ప్రభుత్వ ఉద్యోగులు తమ జీవితంలోని ఉత్తమ సంవత్సరాలని రాష్ట్ర సేవలో అంకితం చేస్తారండి. వీరి వృద్ధాప్యం ఆర్థికంగా భద్రంగా ఉండాలి. కానీ ప్రస్తుతం ఏపీ పెన్షన్లు ఎదుర్కొంటున్న పరిస్థితి చూస్తే ఇది అన్యాయం కాదు. కాబట్టి అయితే ఇది న్యాయం అయితే కాదండి, ఇది అన్యాయం అనే చెప్పవచ్చు. ఇప్పుడు జరుగుతున్న పెన్షన్లకు సంబంధించి AQP ఏదైతే తక్కువ ఇస్తున్నారో అది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి జీవో ముప్పై సవరణకి చర్యలు తీసుకోవాలని పెన్షన్లు అందరూ కూడా ఆశిస్తున్నారండి. ఈ విషయాన్ని ఎక్కువ మంది పెన్షన్లకు షేర్ అయితే చేయండి. ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన పెన్షనర్ల హక్కుల కోసం ఒక స్వరంగా నిలుద్దాం. ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం వరకు కూడా తీసుకొని వెళ్ళాలండి. ఎందుకంటే ఈ విధంగా పక్క రాష్ట్రంలోనే జరుగుతున్నటువంటి AQP అంశాన్ని గమనించినట్లయితే అక్కడ ఎక్కువ ఇక్కడ తక్కువ ఇవ్వటం వల్ల పెన్షనర్లు భారీగా అయితే నష్టపోతున్నారండి. దీనికి సంబంధించి ప్రభుత్వం వెంటనే చర్యలు అయితే చేపట్టాల్సిందే. ఈ విధంగా పెన్షనర్లకి తిరిగి ముప్పై జీవోను సవరించే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే వెంటనే చేపట్టాలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. Thank you for watching.